ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో Kanyarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanyarasi వారికి ఈ వారం రాహు ఆరో ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక విషయాల పరంగా చాలా బాగుంటుంది. ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ కాలంలో మీరు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి మరియు లాభపడడానికి అనేక అవకాశాల్ని పొందే అవకాశం ఉంది. ఈ రాశి చక్రంలోని వృద్ధులు కీళ్ళ నొప్పులు లేదా వెన్ను నొప్పితో బాధపడుతున్నట్లయితే ఈ వారం సరైన ఆహారం తీసుకోవడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ వారం ఆర్థిక అంశాల పరంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు లాభం పొందడానికి మరియు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి చాలా అవకాశాలు పొందే అవకాశం ఉంది. అలాగే సరైన వ్యూహాన్ని రూపొందించడం మరియు దాని గురించి ప్రణాళిక చేయడం ద్వారా మాత్రమే దీన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. భవిష్యత్తులో మీరు ఆకస్మిక ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొంటే మీరు వాటిని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. ఇంకా ఈ వారం మీ కుటుంబానికి పండుగ వాతావరణం ఉంటుంది మరియు సభ్యులందరూ సంతోషంగా కనిపిస్తారు. కుటుంబంలోని ప్రజల ఆనందాన్ని చూసి మీ ముఖం మీద చిరునవ్వు కూడా కనిపిస్తుంది మరియు కుటుంబ ఆనందాన్ని సాధించడంలో మీరు విజయవంతం అవుతారు. అలాగే ఈ వారం కార్యాలయంలో ఆప్యాయత మరియు సానుకూల వాతావరణం ఉంటుంది. దీనివల్ల మీరు మీ సహోద్యోగుల నుండి సరైన మద్దతు పొందడం ద్వారా మీ ముఖ్యమైన పనుల్ని పూర్తి చేయగలరు. మీరు ఆ పని నుండి త్వరలో ఇంటికి చేరుకోవచ్చు. సమయానికి ముందే ఇంటికి వెళ్లి కుటుంబంతో మంచి సమయం గడపవచ్చు. అలాగే ఇంజనీరింగ్, లా మరియు వైద్య రంగాల్లో చదువుతున్న విద్యార్థులకి ఈ సమయం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వారం మీకు మీ స్నేహితుడి ద్వారా మీ కోరిక మేరకు విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందే శుభవార్త లభిస్తుంది. ఏదేమైనా ఈ సమయంలో కూడా మీరు ఎల్లప్పుడూ ఈ విషయాన్ని మీ మనసులో ఉంచుకోవాలి. కష్టపడి పనిచేయడం అసాధ్యం. అందువల్ల దీన్ని అర్థం చేసుకొని మీ ప్రయత్నాల్ని సరైన దిశలో నెట్టడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇక Kanyarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు లలిత సహస్రనామం అనే ప్రాచీన వచనాన్ని జపించండి. అలాగే ఈ వారం Kanyarasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదహారు, పద్దెనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.